Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం ఒకటి నాలుగు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ఒకటి మలుపులతో ఉన్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులు అయితే మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు కూడా మనకు బిగ్ సైజులో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం జి వెంకటాంపల్లి గ్రామం నుంచి రైతు మనోహర్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాల్లోకి వెళితే కూడా మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి మరొకసారి చెప్తున్నారు ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం నాలుగు పళ్ళతో కాను ఒకటి మలపులతో ఉన్నాయట. మరి అలాంటి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారట. అలానే మరి ఇంట్రెస్ట్ వారు లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి రేట్ ఏం ఫిక్స్ కాదట, బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరు రైతు మనోహర్ గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 6302708114 ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో కూడా మరి రైతు నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మంచి సైజు గల ఎద్దులని చెప్పుకోవచ్చు. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.